జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, KP street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 9959.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియా.
నీట్ విద్యార్థులకు న్యాయం జరిగే వరకు పోరాడుతాం. NSUI నాగర్ కర్నూలు తాలూకా అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో NSUI ఆధ్వర్యంలో రీ ఎగ్జామినేషన్ ఫర్ నీట్ కోసం జిల్లా కేంద్రంలో ఉన్న గీతాంజలి జూనియర్ కళాశాలలో విద్యార్థులతో సంతకాల సేకరణ నిర్వహించారు. నీట్ విద్యార్థులకు న్యాయం జరగాలని నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సిగ్నేచర్ కాంపియన్ ప్రోగ్రాం NSUI Nagar Kurnool తాలూకా అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. నీట్ పరీక్షను రద్దు చేసి మళ్లీ నిర్వహించే వరకు పోరాటం చేస్తాం. నీట్ పరీక్ష రద్దు చేయడంతో పాటు NTA national testing ఏజెన్సీని రద్దు చేయాలి. నీట్ పేపర్ లీకేజీకి కారణమైన వారికి తగిన శిక్ష వేయాలి. ఈ అంశంపై ప్రధాని మోడీ మౌనంగా ఉండటం బాధాకరం. కాంగ్రెస్ పార్టీ నీట్ ఎగ్జామ్ రాసిన 24 లక్షల మంది విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు న్యాయం జరిగే వరకు మా పోరాటం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో NSUI నాయకులు సిద్ధు బహదూర్, రాజు, బన్నీ తదితరులు పాల్గొన్నారు.
చనిపోకుండా వాళ్ళ సపోర్ట్గా వాళ్ళకు ఏ విధంగా సహాయపడదో ఆ విధంగా సహాయపడతాం. దానికి వాళ్ళకి అంటే ఏ ఇష్యూ ఉన్నా సరే వాళ్ళకి మేము సాల్వ్ చేస్తాం. అందరికీ మ్యాక్సిమం జిల్లా మీ క్లాస్లో ఉన్న వాళ్ళకి దాదాపు దాదాపు తెలిసిన విషయమే. నేను కూడా వాళ్ళకి తెలుసు, వాళ్ళు మీరు అలా తెలుసుకోవచ్చు. కలిసి ఆమె ఉన్నది లేవు మా పైకి నువ్వు లేవు, భయపడకు, మీ క్లాస్ వాళ్ళే ఉన్నది తెలుసు కదా నీకు. నేనేందో ఆమెకు తెలుసు. స్టూడెంట్స్ కోసం ఎట్లా పోరాడతా, ఎట్లా ఎట్లా అంటే ప్రోగ్రామ్స్ చేస్తాను, స్టూడెంట్స్ కానీ సపోర్ట్ ఎట్లా ఉంటానో ఫీజెస్ విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే, ఒక విషయం ఫీజెస్ కానీ స్టూడెంట్ ఇష్యూస్ పైన ఏ కాలేజ్ విషయంలో సరే, నీట్ ఎగ్జామ్ విషయంలో చెప్పండి. నేను తెలిసిన విషయం అంటే వాళ్ళు నాకు ఇస్తారు. ఏది స్టూడెంట్స్ ఇస్తారు. మెయిన్గా ఏంటంటే నీట్ కోసం ఇప్పుడు జరుగుతున్న అవకతవకలు జరిగినాయి కాబట్టి పాస్ వాళ్ళకి చనిపోయి చాలా మంది వాళ్ళు చనిపోకుండా వాళ్ళ సపోర్ట్ మేము ఉన్నాం. సపోర్ట్ కావాలి, ఎంత సపోర్ట్ కావాలి. మీ తమ్ముళ్ళకు, మీ అక్కలకు మన వాళ్ళు ఉంటారు, నాకు తెలియదు వాళ్ళ సపోర్ట్గా మీరు
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.